ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు శివకుమార్ కాగిత, eswarijyotirvastukendram, సైంటిఫిక్ రీసెర్చ్ సెంటర్, తిరుచానూరు, తిరుపతి. కర్కాటక రాశి గురించి క్రితం చెప్పుకున్నాము. ఇప్పుడు సింహరాశి. ఈ సింహరాశి వారికి సహజంగా ప్రేమ ఎక్కువ, కోపం ఎక్కువ, స్వార్థం ఎక్కువ, అన్నీ కూడా ఎక్కువ ఉంటాయండి. ముక్కు మీద కోపం, ఏ పనైనా అయిపోవాలి, తొందరపాటు, ప్రతి విషయంలోనూ కూడా క్లారిటీ కావాలి, తొందరగా అసలు ఎవ్వరిని నమ్మరు, ధనానికి ప్రాధాన్యత ఇస్తారు. ఏ విషయాన్నైనా సరే అంత తొందరగా ఒక పట్టాను ఒప్పుకోరు, అసలు ఎవరిని నమ్మరు తొందరగా. వీరు స్నేహానికి మంచి విలువిస్తారు, మంచి ప్రేమాభిమానాలు కలిగి ఉంటారు, ఎక్కువగా ఒంటరిగా ఉండటానికి ఇష్టపడతారు, అతిగా ఎవరితోనూ స్నేహం చెయ్యరు, పరిచయస్తులు చాలామంది ఉంటారు. వీరికి ధనపరమైనటువంటి విషయాల్లో ఏ లోటు ఉండదు. చాలామందికి ఆర్థికంగా బాగుంటారు. మన అంటే అందరితోనూ ఉంటారు, బంధుప్రీతి బాగుంటుంది. వీరికి బంధువుల నుంచి అంత అనుకూలత ఉండదు. వీరికి శత్రువులు కూడా అధికమే. వీరు స్ట్రైట్ ఫార్వర్డ్ ఉన్నదన్నట్టు మాట్లాడటానికి ఇష్టపడతారు. తర్వాత వాళ్ళ నుంచి వ్యతిరేకత ఎదురవుతుంది. ఈ విషయాల్లో వీరు జాగ్రత్తగా ఉండటం చాలా అవసరం. అయినా వాళ్లే శత్రువులు అవుతారు. అట్లాగే మంచి తెలివితేటలు ఉంటాయి, ఆరోగ్యాన్ని కాపాడుకుంటారు. వీరు ప్రతి విషయంలోనూ కూడా వీరు చాలా జాగ్రత్తగా ఉంటారు. అట్లాగే జీవిత జీవిత భాగస్వామికి మంచి విలువనిస్తారు, వారి పట్ల గౌరవం కలిగి ఉంటారు. ఎక్కువ మంది భార్యకే పెత్తనం ఇచ్చి నేను కష్టపడతాను, నేను తీసుకొచ్చి ఇస్తాను, మీరేం చేస్తారో చేసుకోండి అనేటట్టుగా ఉంటారు. వారికి నచ్చిందే చేస్తారు, ఒక పట్టాన వినరు. కొంతమంది వ్యసనానికి లోనైతే మాత్రం ఆ వ్యసనాన్ని వదిలించుకోవటం చాలా కష్టం అవుతుంది. వ్యసనాలకు దూరంగా ఉండటం చాలా అవసరం. అట్లాగే వీరికి తోబుట్టువులు, తల్లిదండ్రులు వీరి పట్ల వారికి, వారి పట్ల వీరికి కొంత వ్యతిరేకత అనేది కనిపిస్తుంది. వృత్తిపరమైనటువంటి విషయాల్లో కూడా ఒక మంచి వృత్తి చక్కటిది ఉంటుంది. కొంతమందికి ఏమంటే వృత్తిని సరిగా ఉపయోగించుకోవటం చేతకాక ఇబ్బంది పడతారు. ఏదైనా చేద్దామంటే అంత తొందరగా అతిగా ఎవరిని నమ్మరు.
అట్లాగే ధనపరమైన విషయాల్లో కూడా చాలా జాగ్రత్తగా ఉంటారు. అవసరమైతే ఎంతైనా ఖర్చు పెట్టడానికే ఇష్టపడతారు. వీరు ఏ పని చేసినా ఆదివారం, మంగళవారం, గురువారం బాగా కలిసి వస్తుంది. ఎరుపు, పసుపు, నారింజ రంగులు అదృష్టాన్ని ఇస్తాయి. ఒకటి, మూడు, తొమ్మిది లక్కీ నంబర్స్. శివారాధన చేస్తే జీవితం అంతా బాగా కలిసి వస్తుంది. మీరు ఏ రాశి వారైనా సింహరాశికి సంబంధించి మఖా నక్షత్రం నాలుగు పాదాలు, పుబ్బా నక్షత్రం, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వరకు సింహరాశికి వర్తిస్తుంది. ఈ సింహరాశి లక్షణాలు వారిలో ఖచ్చితంగా ఉంటాయి. వారి జీవితాన్ని మార్చుకోవడానికి ఈశ్వరారాధన అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. శుభం. Thank you.